Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి శరత్చంద్రతో గగన్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. నాన్న, మీరు గగన్ బావని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. చిన్నప్పుడు అమ్మ నాకు జన్మనిచ్చింది, కానీ నన్ను పసి గుడ్డుగా ఉన్నప్పుడు కాపాడింది గగన్ బావే నాన్న, నన్ను కాపాడింది గగన్ బావే అని పాపం ఎమోషనల్గా చెప్తుంది భూమి. కానీ శరత్చంద్ర భూమి మాటలు పట్టించుకోకుండా, నిన్ను కాపాడితే ఎందుకు నిన్ను పెంచి పెద్ద చేయలేకపోయాడు? నేను కోమాలో నుండి బయటికి వచ్చాక అపూర్వ నాకు జరిగిందంతా చెప్పింది. చూడమ్మ భూమి, ఆ గగన్ గాడు ఒక్కసారి పెళ్ళయ్యాక నీతో అంతా హ్యాపీగా ఉన్న తర్వాత నిన్ను వదిలేస్తే అప్పుడు ఎవరికి సమాధానం చెప్పుకోవాలి? నువ్వు ఎంత నమ్మినా నేను మాత్రం గగన్ని నమ్మను. నీకు ఇప్పుడు పెళ్లి కంటే అమ్మ ఆశయం నిలబెట్టడమే గొప్పదని నేను అనుకుంటున్నాను. కాబట్టి నువ్వు నా మాట వినేంత వరకు నేను నిన్ను ఆశీర్వదించను అని చెప్పి మొండిగా చెప్తారు శరత్చంద్ర. భూమి కన్నీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. భూమి శోభాచంద్ర ఫోటో ఉన్న రూమ్కి వెళ్తుంది. భూమి శోభాచంద్ర ఫోటో వైపు చూస్తూ, అమ్మా ఏంటి ఏంటి నాకు ఈ పరీక్ష? విధి నన్ను ఎందుకు ఇంతలా ఆడుకుంటుంది? ఒకవైపు నువ్వు నమ్మిన ఆశయం, ఇంకొక వైపు నా 80 ఏళ్ల జీవితం. నేను ఎటువైపు ఉండాలి? ఏ వైపు అడుగు వేయాలి? నిన్ను నాన్నని కాదని గగన్ బావ వైపు వేయాలా? గగన్ బావని కాదని నాట్యం వైపు అడుగు వేయాలా? నాకేమీ అర్థం కావట్లేదు. నువ్వే నువ్వే ఈ సమస్యని ఎలా అయినా పరిష్కరించాలి. దేవుడిపైనే భారం వేస్తున్నాను, నీపైనే భారం వేస్తున్నాను. నిజంగా నీకు నాపై ప్రేమ ఉంటే నువ్వే నన్ను కరుణించాలి, నువ్వే నాకు పరిష్కారాన్ని చూపించాలి అని ఎమోషనల్గా శోభాచంద్ర ఫోటో ముందుకి వచ్చి, నాన్న నన్ను ఎలా అయినా ఆశీర్వదించలేదు, నువ్వే నన్ను ఆశీర్వదించాలి అని పాపం శోభాచంద్ర ఫోటో ముందు ఆశీర్వాదం తీసుకొని బయటికి వచ్చేస్తుంది భూమి. శోభాచంద్ర ఫోటో అలా ఇంకా భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా భూమిని పెళ్లి కూతురుగా చక్కగా రెడీ చేసి ఇంకా పెళ్లి మండపానికి తీసుకురావడానికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సిద్ధమవుతారు. అదంతా చూస్తున్న శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా ఏంటి బావా ఇదంతా అంటే భూమికి తన అమ్మ ఆశయం కంటే వీడే ఎక్కువైపోయాడనమాట. చూసావా బావా ఎలా చేస్తుందో చూసావా అని అంటుంది అపూర్వ. అందుకే అపూర్వ నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని గన్ని చూపిస్తారు. బావా ఏంటిది అని అడుగుతారు అపూర్వ. నేను మొదట్లో తీసుకున్న నిర్ణయమే అపూర్వ ఇది. పెళ్లి పీటలపై భూమి కూర్చుంటుంది, కానీ ఎప్పుడైతే ఆ గగన్ గాడు భూమికి పెళ్లి చేసుకోవడానికి తాళి కట్టడానికి సిద్ధమవుతాడో నా చేతులతో వాణ్ణి చంపేస్తాను. అప్పుడు కానీ నా పగ తీరదు. వాడు చచ్చిపోయాక భూమి ఒకరోజు ఏడుస్తుంది, 2 రోజులు ఏడుస్తుంది, అలా అలా భూమి మర్చిపోతుంది. పెళ్లి కొడుకు చచ్చిపోయాడు కాబట్టి అందరూ నిజాన్ని మర్చిపోతారు.
అప్పుడు నా భూమికి నేను అనుకున్న వాడితో, నేను కోరుకున్న వాడితో పెళ్లి చేస్తాను. తన ఆశయం వైపుకి అడుగులు వేసేలా చేస్తాను. అంతేకాని గగన్ని నా అల్లుడిగా ఒప్పుకోను అని అంటారు శరత్చంద్ర. అపూర్వకి ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. బావా నిజంగా చాలా సంతోషంగా ఉంది బావా, టైం చూసుకొని వేసేయాలి, పద బావా పద అని చెప్పి ఇంకా అలా వెనక్కి తిరిగి చూసేసరికి పెళ్లి కూతురుగా భూమిని కారు దగ్గరికి తీసుకొస్తూ ఉంటారు. అలా భూమి వైపు చూస్తూ ఉంటారు శరత్చంద్ర. భూమి ఫ్యామిలీ కళ్యాణ మండపానికి రీచ్ అవుతుంది. ఇటువైపు గగన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా కళ్యాణ మండపానికి రీచ్ అవుతుంది. భూమి ఎంత పెళ్లి కూతురులా రెడీ అయినా సరే తనకి తన ఆశయం, వాళ్ళ అమ్మ డ్యాన్స్ కాంపిటీషన్ ఇవే గుర్తుకు వస్తూ ఉంటాయి. పాపం చాలా చాలా బాధపడుతూ ఉంటుంది భూమి. అప్పుడే గగన్ పెళ్లి కొడుకులా రెడీ అయ్యి ఎంతో సంతోషంగా హ్యాపీగా సరదాగా నడుచుకుంటూ కళ్యాణ మండపం దగ్గరికి వస్తారు. ఇంకా భూమి వైపు చూస్తూ, భూమి are you all right అని అడుగుతారు. హా ఓకే బావా అని చెప్తుంది భూమి. ఓకే అని భూమి వైపు చూస్తూ ఉంటాడు గగన్. ఇంకా అలా పంతులు గారు భూమి గగన్లని పీటలపై కూర్చోపెడతారు. మీరా కోపంగా శారద దగ్గరికి వచ్చి, శారదా చూసావు కదా పెళ్లి కూడా జరిగిపోతుంది, ఎప్పుడు విడాకులు ఇప్పిస్తావు అని అడుగుతారు. ఇప్పుడే వెళ్తాను, ఎలా అయినా ఆయన సంతకాన్ని తీసుకుంటాను అని చెప్పి శారద వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి ఇంకా శరత్చంద్ర కూడా పీటలపై కూర్చున్న గగన్ని షూట్ చేసేయాలని చెప్పి ఇంకా గన్తో అలా ఏం చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా కృష్ణప్రసాద్ ఒక పెద్ద రాడ్ తీసుకువచ్చి శరత్చంద్ర తలపై కొడతాడు. ఒక్కసారిగా శరత్చంద్ర కళ్ళు తిరిగి కింద పడిపోయి స్పృహ కోల్పోతాడు. వెంటనే శరత్చంద్రని తీసుకువచ్చి ఇంకా తన చేతులు కాళ్ళు కట్టేసి ఒక రూమ్లో దాచి పెట్టేస్తాడు కృష్ణప్రసాద్. కృష్ణప్రసాద్ శరత్చంద్ర వైపు చూస్తూ, బావగారు నేను ఎప్పుడూ మీకు ఇలా చేయాలి అనుకోలేదు, కానీ నా కొడుకు జీవితం కంటే నేను ఏది, ఆఖరికి నా ప్రాణాలు కూడా నేను ఎక్కువ అనుకోవటం లేదు అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. ఎప్పుడైతే శరత్చంద్ర అండ్ అపూర్వ మాట్లాడుకుంటూ ఉంటారో గగన్ని చంపేయాలని, అదంతా వెనకాల నుండి వినేస్తారు కృష్ణప్రసాద్. విని అంటే నా కొడుకుని చంపాలని బావగారు ఇంత కుట్ర చేశారా అని చెప్పి ఇంకా వెంటనే ఆ నిర్ణయం తీసుకొని శరత్చంద్ర స్పృహ కోల్పోయేలా చేసి రూమ్లో లాక్ చేసి బయట నుండి లాక్ చేసుకొని ఇంకా వచ్చేస్తారనమాట కృష్ణప్రసాద్. ఏమండి నేను మీతో మాట్లాడాలి అని అంటుంది శారదా. శారదా అదంతా కాదు, ముందు నేను చెప్పేది విను అని చెప్పి ఇంకా శారదతో ఇదంతా శరత్చంద్ర ఇలా గగన్ని చంపాలనుకుంటున్నాడనే విషయాన్ని చెప్తారు కృష్ణప్రసాద్ శారదకి. శారద ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. కాబట్టి మనం ఆ అపూర్వ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి శారద అని అంటారు. కానీ భూమి గగన్ల పెళ్లి జరగాలంటే అది మాత్రం సారీ శారద కృష్ణప్రసాద్తో భూమి గగన్ల పెళ్లి జరగాలి అంటే ఇది మాత్రమే కాదు, ఇప్పుడు విడాకులు కూడా మీరు మాకు ఇవ్వాలి, నాకు విడాకులు ఇవ్వండి, ఈ పేపర్స్ పై సైన్ చేయండి అని అంటారు శారదా. శారదా అని అంటాడు కృష్ణప్రసాద్. మీకు దండం పెడతాను, నేను చచ్చిపోతాను, ఇప్పుడు మీరు సంతకం చేయకపోతే నాపై ఒట్టే అని చేత్తో బలవంతంగా ఒట్టేయించుకుంటుందన్నమాట శారద. ఇంకా వెంటనే పాపం కృష్ణప్రసాద్ చాలా బాధపడుతూ ఉంటారు. సరే సిగ్నేచరే కదా, చేసేస్తాను, నీకోసం చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ డివోర్స్ పేపర్స్ పై సైన్ చేసేస్తాడు. ఇంకా డివోర్స్ పేపర్స్ తీసుకొని శారద మీరా దగ్గరికి వెళ్తుంది. ఇదిగో ఆయన చేత సంతకం చేయించేశాను మీరా అని అంటుంది. ఇది కరెక్ట్, సరే నీ కొడుకు పెళ్ళికి ఇంకా నేను అడ్డుపడను అని చెప్పి మీరా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అపూర్వ శరత్చంద్ర ఎక్కడున్నాడా అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. కానీ శరత్చంద్ర ఎక్కడ కనిపించడు. అప్పుడే చెర్రీ, అత్తయ్య ఎవరి కోసం వెతుకుతున్నారు అని అడుగుతారు. మీ మావయ్య గురించిరా, బావ ఇక్కడే ఉండాలి కనిపించట్లేదు అని అంటారు. హో మావయ్య గురించా, మావయ్యకి ఏదో చిన్న పనుందంట అత్తయ్య, నాకు చెప్పారు, బయటికి వెళ్ళారు, వచ్చేస్తారులే అని కవర్ చేస్తాడనమాట చెర్రీ. ఓ అవునా అని చెప్పి ఇంకా వెళ్ళిపోతుంది అక్కడి నుండి అపూర్వ. ఇంకా ప్రధానం అవన్నీ చేస్తూ ఉంటారనమాట భూమికి. ఇంకా ప్రధానం కార్యక్రమం అదంతా మొత్తం పూజ, గౌరీ పూజ అదంతా జరిపిస్తూ పంతులు గారు వధూవరులు ఇద్దరు వెళ్ళి దుస్తులు మార్చుకొని రండమ్మా అని చెప్తారు. ఇంకలా భూమిని డ్రెస్ చేంజ్ చేయడానికి, శారీ చేంజ్ చేయడానికి రూమ్లోకి తీసుకువెళ్తారు. భూమి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. గగన్ భూమి దగ్గరికి వస్తాడు. భూమి అని అంటారు. ఇంక వెంటనే పాపం కళ్ళ నిండా కన్నీళ్లతో భూమి ఇటుగా తిరుగుతుంది. భూమి, ఏంటి భూమి ఇది, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఇలా ఏడిస్తే పెళ్లి కూతురుగా ఎందుకు అని అడుగుతారు గగన్. బావా అని గగన్ని హగ్ చేసుకొని, బావా నువ్వంటే నా ప్రాణం బావా, కానీ కానీ అమ్మ ఆశయమే నా జీవితం, నీకు ఆశయానికి మధ్యలో నలిగిపోతున్నాను బావా. నీ వైపు అడుగు వేయాలా, అమ్మ చూపించిన దారి వైపు అడుగు వేయాలా, నాకు అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు బావా. నీతో పెళ్లి జరుగుతుంటే అక్కడ డ్యాన్స్ కాంపిటీషన్ ఎక్కడ మిస్ అవుతానోనని చాలా బాధగా ఉంది. అమ్మకిచ్చిన మాట తప్పుతానేమోనని భయంగా ఉంది. ఇటువైపు నీతో పెళ్ళి జరగకపోతే నా ప్రాణాలే కోల్పోతానని బాధగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని భూమి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే గగన్ భూమి కన్నీళ్ళని తుడుస్తాడు. భూమి చూడు, భరించువాడే భర్త అని అంటారు. నేను చిన్నప్పుడే నీ ప్రాణాలు కాపాడాను కదా, సో ఇప్పుడు కూడా మరొకసారి మీ అమ్మ శోభ అత్తయ్య గారికి ఇచ్చిన మాటని నిలబెట్టడానికి ఒక సైనికుడిగా నీ వెనకాల ఒక అండగా తోడుగా నేను నిలబడతాను భూమి. నువ్వింత బాధపడతావని నాకు తెలియదు, లేకపోతే ముందే చెప్పేదాన్ని. లేదు భూమి, నేను నీ వెనకాల నిలబడతాను. ప్రమాదాలు ఎన్నైనా రా నువ్వు, నీకు తోడుగా నేనుంటాను, ఖచ్చితంగా నేనుంటాను భూమి, I promise you. ఇప్పుడే మనం డ్యాన్స్ కాంపిటీషన్ జరుగుతున్న చోటుకి బయలుదేరుతున్నాం అని అంటారు గగన్. భవా, నువ్వు చెప్పేది నిజమా అని అంటుంది. అవును నిజం అని అంటారు. అయితే అని చెప్పి పాపం భూమి హ్యాపీగా ఫీల్ అవుతుంది, కానీ బాధపడుతుంది. కానీ నాన్న పరువు అందరి ముందు పోతుంది బావా అని అంటుంది. Don't worry, అక్కడ ఉన్నది మనమే అని అందరూ అనుకుంటారు, ఓకేనా? ఎవ్వరికి డౌట్ రాకుండా డ్యాన్స్ కాంపిటీషన్ కంప్లీట్ అయ్యాక దగ్గరలో ఒక గుడి చూసుకొని పెళ్లి చేసుకొని వద్దాం, సరేనా అని చెప్పి భూమి కన్నీళ్ళు తుడుస్తూ ఉంటాడు గగన్. ఇంకా అలా భూమి గగన్ చెప్పిన ప్లాన్ని ఫాలో అయిపోతుంది. భూమి చాలా టెన్షన్ పడుతూ తన వైపు నక్షత్ర వైపు చూస్తూ ఉంటుంది. నక్షత్ర అని పిలుస్తుంది. ఇదేంటి నన్ను పిలుస్తుంది అని నక్షత్ర భూమి దగ్గరికి వెళ్తుంది. ఏంటి అని అడుగుతుంది. నక్షత్ర, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, కానీ అమ్మకిచ్చిన మాటే నాకు ఎక్కువలా అనిపిస్తుంది, అందుకే నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి నక్షత్ర అని అంటుంది భూమి. ఏంటి ఇదేదో నాకు ఫేవర్ అయ్యేలా ఉందే, ఏం హెల్పు అని అడుగుతుంది నక్షత్ర. అదే నేను డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళి అక్కడ జడ్జెస్ని ఏదో ఒకలా రిక్వెస్ట్ చేసుకొని త్వరగా నా డ్యాన్స్ ముగించుకొని వచ్చేస్తాను. ఈలోపు నా తరపు పెళ్లిపీటలపై ముసుగు వేసుకొని నువ్వు కూర్చో అని అంటుంది భూమి. ఒక్కసారిగా గాల్లో తేలినట్టు అనిపిస్తుంది అనమాట నక్షత్రకి. ఇదేంటి ఈ తింగర్ది నాకు అవకాశం ఇస్తుంది, అయ్యో భూమి నువ్వు చెప్తుంది నిజమా అని అంటుంది నక్షత్ర. అవును, నేను ఒక అరగంటలో వచ్చేస్తాను, ఈలోపు మేనేజ్ చేయి సరేనా అని అంటుంది భూమి. ఓకే ఓకే, నువ్వు త్వరగా బయలుదేరు, ఇక్కడున్నది నేను చూసుకుంటాను కదా, నేను చూసుకుంటా అని చెప్పి ఇంకా అలా నక్షత్ర గగన్తో నాకు పెళ్ళైపోతుంది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇటువైపు గగన్ చెర్రీ దగ్గరికి వచ్చి జరిగిందంతా చెప్పి, నేను భూమిని బాధ పెట్టాలనుకోవటం లేదురా, అలా అని అందరినీ బాధ పెట్టి పెళ్ళి ఆపేయాలని కూడా అనుకోవటం లేదు, కాబట్టి నువ్వే అని అంటారు. అన్నయ్య don't worry, నేనున్నాను కదా, మీరు వెళ్ళండి అని చెప్పి హ్యాపీగా పంపించేస్తాడు బ్యాక్ డోర్ నుండి. ఇంకా అలా ముసుగు వేసుకుంటాడనమాట గగన్ కూడా. ఇదేంట్రా ముసుగు వేసుకున్నావేంటి అని అడుగుతారు శారద. వెంటనే మిమిక్ చేసి వాయిస్ని చెర్రీ, అమ్మ నాకు మార్నింగ్ కొట్టుకున్న పర్ఫ్యూమ్ సరిగ్గా క్రీమ్ అనేది సరిగ్గా లేదు, మొత్తం అలర్జీ వచ్చింది, ఈ ఫేస్తో పెళ్లి ఫోటోలో పడితే బాగోదు కదా, అందుకే నేను ముసుగు వేసుకున్నాను, పెళ్ళయ్యాక తీసేస్తాను అని గగన్ గొంతుతో చెప్తాడనమాట చెర్రీ. ఓ అవునా, సరే రండి అని చెప్పి ఇద్దరిని తీసుకువెళ్ళి పెళ్లి పీటలపై కూర్చోబెడతారు. ఇది ఇలా ఉండగా డ్యాన్స్ కాంపిటీషన్ స్టార్ట్ అయిపోతుంది. సో సాధన వాళ్ళ గ్రూప్ అండ్ అదర్ కాంపిటీటర్స్ అందరూ వచ్చి వాళ్ళ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటారు. సాధన చాలా హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ, భూమి, నువ్వే నా అసలైన కాంపిటీటర్, నువ్వు రావు కాబట్టి ఇంకా నన్ను కొట్టే వాళ్ళే లేరు. జడ్జెస్ ఖచ్చితంగా నాకే అవార్డుని ఇస్తారు, విన్నింగ్ టైటిల్నిచ్చి the great సాధన అని అందరూ నన్ను పొగుడతారు అని సాధన ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదే టైంకి ఒకరినొకరు ఇంకా లైక్ అనౌన్స్ చేస్తూ ఉంటారు judges, the next performance by Ghattamaneni Bhoomi అని పిలుస్తారు. భూమి ఎక్కడుంది, రాదు కదా అని అంటుంది సాధన. అప్పుడే కరెక్ట్గా కర్టెన్స్ ఓపెన్ చేసేసరికి భూమి స్టేజ్ పై ఉంటుంది. ఒక్కసారిగా సాధన షాక్ అయిపోతుంది, స్టన్ అయి చూస్తూ ఉండిపోతుంది. ఇంకా అలా సాధన అయితే చూస్తూ ఉండగానే తన కళ్ళ ముందే శోభాచంద్రని తలపించేలా డ్యాన్స్ వేసి ఇంకా తన పర్ఫార్మెన్స్ని అయితే అందరితో తన పర్ఫార్మెన్స్తో అలరిస్తుంది భూమి. ఇంకా గగన్ అలా పాపం క్లాప్స్ కొడుతూ అప్లాజ్ ఇస్తూ ఉంటాడనమాట భూమికి. సో అందరి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ పూర్తవుతుంది. భూమి సాధన దగ్గరికి వస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? ఓ పర్ఫార్మెన్సా, నువ్వు నన్ను ఎంత తొక్కాలనుకున్నా నేను పై పైకే వస్తాను అని చెప్పి గట్టిగా చెప్తుందనమాట భూమి సమాధానం. ఇంకా అలా judges the final stage round కాబట్టి so the winner award goes to Ghattamaneni Bhoomi అని చెప్తారు. ఇంకా భూమి ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా గగన్ అయితే భూమి వెళ్ళు భూమి అని చెప్పి భూమికి అవార్డు తీసుకునేలా, టైటిల్ తీసుకునేలా చేస్తూ ఉంటాడు. సో భూమి స్పీచ్లో ఇవాళ నేను ఈ భూమిపై ఉండడానికి కారణం మా అమ్మ నాన్న శోభాచంద్ర, శరత్చంద్ర. కానీ ఇక్కడ వరకు వచ్చి నా టాలెంట్ని, నా నాట్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి గల కారణం ఏకైక మా బావ గగన్ బావ. కాబట్టి ఈ అవార్డుని నేను మా అమ్మకి, మా నాన్నకి, మా బావకి, నా కాబోయే భర్త అయినా నా బావకి నేను అంకితం ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి అవార్డుని చూపిస్తూ ఉంటుంది. సో అందరూ హ్యాపీగా అప్లాజ్ ఇస్తూ ఉంటారు. అలా భూమి పర్ఫార్మెన్స్ అయిపోయాక గగన్ భూమి ఒక గుడికి వెళ్తారు. ఇంకా గగన్ భూమి ఇద్దరు ఒక గుడికి వెళ్ళి ఆ పూజారి గారు దగ్గరలో ఏదైనా మంచి ముహూర్తం ఉందా అని అడుగుతారు. బాబు ఇంకొక 2 నిమిషాల్లో అద్భుతమైన ముహూర్తం ఉంది అని చెప్తారు. అయితే భూమి అని చెప్పి ఇంకలా చెట్టు దగ్గరికి వెళ్ళి మంచిగా అక్కడ ఉన్న ఒక పసుపు కొమ్ము తీసుకొని పంతులు సమక్షంలో ఇంకలా భూమి మెడలో తాళి కడతాడు గగన్. అలా భూమి గగన్ పెళ్ళి హ్యాపీగా కంప్లీట్ అవుతుంది. ఇటువైపు చెర్రీ నక్షత్ర ఒకరికొకరు తెలియకుండా కూర్చుంటారు కదా, సో అలా ఇద్దరు పెళ్లి జరిపిస్తూ ఉంటారు. కన్యాదానం చెయ్యాలి రండి రండి అని చెప్పి ఇంకా శరత్చంద్రని మొత్తం వెతుకుతూ ఉంటే శరత్చంద్ర ఎక్కడా కనిపించడనమాట. ఇదేంటి శరత్చంద్ర కనిపించట్లేదు బావా బావా అని చెప్పి ఎంత ట్రై చేస్తున్నా అప్పుడే కరెక్ట్గా శరత్చంద్ర ఇంకా స్పృహలోకి వస్తాడు. అపూర్వ అపూర్వ అని చెప్పి గట్టి గట్టిగా తలుపు కొడుతూ ఉంటే అప్పుడు అపూర్వ అక్కడికి వచ్చి భవా అని చెప్పి అపూర్వ శరత్చంద్రని బయటికి తీసుకొస్తుంది. ఎవరో నన్ను కొట్టి అక్కడ పడేశారు, పెళ్ళి పెళ్ళి జరిగిపోతుందా అని చెప్పి ఇంకా వచ్చి అలా పరిగెత్తుకుంటూ అపూర్వ అండ్ శరత్చంద్ర చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే చెర్రీ వాళ్ళు వచ్చే లోపే బలవంతంగా నక్షత్ర మెడలో తాళి కట్టేస్తాడు. హై బావేంటి నా మెడలో తాళి కట్టేస్తున్నాడు, నాకు ఓకే అని అనుకుంటుంది నక్షత్ర. కానీ మాస్క్ తీసి చూసేసరికి అక్కడ చెర్రీ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నక్షత్ర. అలా శరత్చంద్ర అపూర్వ వచ్చేలోపు నక్షత్ర చెర్రీల పెళ్లి కంప్లీట్ అయిపోతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇటువైపు పెళ్లి చేసుకొని పూల దండలతో మెడలో పసుపు తాడుతో భూమి గగన్ అదే ఫంక్షన్ హాల్కి వస్తారు. భూమి గగన్ పెళ్లి చూసి అండ్ భూమి చేతిలో ఉన్న అవార్డుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు శరత్ చంద్ర అండ్ ఫ్యామిలీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.